Q nine న్యూస్కు స్వాగతం. Bimgal మండల కేంద్రంలో మొగిలి చెరువు నుండి రాతం చెరువు వరకు ఇరిగేషన్ ఈఈ భానుప్రకాష్ ఆధ్వర్యంలో కాలువ నిర్మాణం కొరకు ఉమ్మడి సర్వే నిర్వహించడం జరిగింది. పట్టణంలోని మొగిలి చెరువు నుండి రాతం చెరువుకు దిగువ భాగంలో నీరు వెళ్లేందుకు వీలుగా కాలువ నిర్మాణం చేయనున్నారు. బాల్కొండ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ కోరిక మేరకు గతంలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పట్టణంలోని మొగిలి చెరువును సందర్శించిన సంగతి తెలిసిందే. మొగిలి చెరువు ద్వారా దిగువ ప్రాంతంలో ఉన్న రాతం చెరువులోకి నీరు వెళ్లేందుకు గతంలో ఉన్న కాలువను లేకుండా చేసి ఇంటి స్థలాలు ఏర్పాటు చేసిన సంగతిని ఎమ్మెల్యే గుర్తించారు. కాలువ లేకపోవడం కారణంగా ప్రతి వర్షాకాలం అయ్యప్పనగర్, విఘ్నేశ్వర కాలనీ, కొత్త బస్టాండ్ కాలనీలు నీట మునుగుతున్నాయి. దాంతో ఇరిగేషన్ రెవెన్యూ అధికారులకు కాలువ నిర్మాణం కొరకు సర్వే నిర్వహించి ప్రస్తుతం ఉన్నది ఎంతకు కబ్జాకు గురైనది, ఎంత ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సుదర్శన్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు తిరిగి వర్షాకాలం ప్రారంభం కావడంతో శుక్రవారం ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి మొగిలి చెరువు ప్రాంతాన్ని మరోమారు పరిశీలన జరిపారు. చెరువు నిండుగా నిండి అలుగు ద్వారా నీరు దిగువ ప్రాంతంలోకి రాతం చెరువులోకి వెళ్లేందుకు వీలుగా కాలువ నిర్మాణం చేపట్టేందుకు పరిశీలన జరిపారు. చెరువు ఆయకట్టు రైతులు, స్థానిక లీడర్ల నుండి అభిప్రాయాలు తీసుకున్నారు. కాలువ నిర్మాణం చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తానని అధికారులు స్పష్టం చేశారు. వీరి వెంట తహసీల్దార్ Shabbir, irrigation D E Nageshwar, S I Mahesh, irrigation revenue అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బోదరే స్వామి, టౌన్ ప్రెసిడెంట్ జెజే నర్సయ్య, మల్లెల లక్ష్మణ్, కుంట రమేష్ తదితరులు.
ఆహా, చిన్నగా బయట కదా, దాంట్లో వాటర్ ఫ్లో కాక మళ్ళీ అంతా ఇటే పోతుంది, మళ్ళీ పట్ల పోతుంది.
మరి ఎట్లయినా అవుతుంది ఇప్పుడు దానికి.
కాలువకు కలిపేసి తూము నుంచి వచ్చే కాలువకు కలిపి దాన్ని అటు దవ్వుడు, అదే కదా నువ్వు అనేది.
అంతే. అదే మరి పాత ఈ తూములకించి నీళ్ళు పోతుండే, ఎట్లా నీళ్ళు కింది దాకా పోతుండే.
అవు.
రాజానానికి తెలియదే మరి చెప్పుద్దా?
తెలుసు, చెప్తాడు చెప్తాడు, మోక పోయినాక చెప్తాడు.
ఆ కాలాల దాకా నీళ్ళు ఎట్లుంటే అట్లా పోలే, ఓళ్ళు ఎట్లా తాగితే ఎట్లా?
దా.
మరి మనమేటికి డిపార్ట్మెంట్ సందిగ్లే కదా మరి.
ఆహా, ఆగుతలేము, అదే చేస్తామంటున్నాము. కాకుంటే వా ముందు సర్ప్లస్ వాటర్ ఇటే పోతుండే కదా స్ట్రేట్గా.
సర్ప్లస్ వాటర్ ఇటు పోతే పడ్డల్లా నడమ ఆయలకెంచి పోతుండే నీళ్ళన్నీ, అన్ని పడ్డ నీళ్ళన్నీ ఆయలకెంచి పోతుండే నీళ్ళు మొత్తం రాతం చిల్లరకు.
అక్కడి నుంచి పోకపోతుండే సార్, ఇది కాలువ ఉండే కదా, ఈ నుంచి పోయి పొలాల అక్కడి నుంచి పోతుండే.
చిన్న చెరువు
ఎక్కువైనప్పుడు సార్ పొలంలో ఎట్లా వెళ్ళిపోతాయి అంటే రెగ్యులర్ గా మారేది మాత్రం ఈ కాలువ ఏదైతే ఉందో రెగ్యులర్ ఎట్లా పోతుందో నాకు
అదే దా, అక్కడ పోయి చేస్తాం.
పులుసుకట్టి చెరువు సార్,
చూడాలి.
నెంబర్ ఫస్ట్ మనకు చిన్న చెరే, చిన్న చెల్లరకించి ఇండ్లకి వస్తాయి.
ఇప్పుడు చిన్న చెరువు బాగా చెరువులకు వస్తుంది.
ఇప్పుడు ఈ గుర్రెలు ఆడుకుంటా ఉన్నది మన Bimgal, ఆ భీమలకి మొత్తం లిండి నీళ్ళకి వస్తాయి. ఇండ్లకించి రాతం చిల్లరకు వస్తాయి, రాతం చిల్లరకించి ఆవులకు వస్తాయి.
మరి ఇది ఇక్కడ నుంచి వచ్చిందంటే వాటర్ కలెక్ట్ అయింది, ఇది న్యాచురల్ స్ట్రీమే. సో ఇది డెఫినెట్లీ this will join రాతం చెరువులో జాయిన్ కావాలి.
పోయి మళ్ళీ ఎండింగ్ ఒక మళ్ళీ జాయిన్ అయ్యేందుకు సార్,
ఆ,
ఆ, ఇక నుంచి వాగులా వెళ్ళిపోతాయి వాటరిగా.
జాయిన్ అయ్యేందుకు అక్కడ మెయిన్ మనం ఆ పాయింట్ పోతే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మన Bimgal మొత్తము ఆ ఏరియా అంతా వాడి రాతం చెర్లకే పోతాయి. ఆ నుంచి మనకు వెళ్ళిపోతాయి ఇక వాగులకి.
ఈ వాగు కూడా సగం ఉండొద్దు, మొత్తం ఆందాకుండా ఎదురుగా అంటే క్రాస్ కొంచెం ఈ షేప్ లో వెళ్ళిపోతుంది.
దీనికి ఎదురుగానే వస్తుందా? ఇప్పుడు మీ దగ్గర ఉన్న మ్యాప్
कितने देर निकालता वीडियो बस एक बस।
మాట్లాడాం సార్ ఆ రోజు కూడా ఇక్కడ మీరు కాపీ
इंस्पेक्शन है क्या है?
తెచ్చింది రికార్డ్
यहाँ तक बैगन चलते थे।
ఇక్కడ నుంచి కరెక్ట్ సీసీ రోడ్ దాకా మ్యాప్ ఉంది. అక్కడ నుంచి అటు మళ్ళా రాతం చెరుకు ఎందుకు మ్యాప్, అటు ఎందుకు లేదు మ్యాప్? ఏ ఎట్లా కాదు?
మనకు అక్కడ
అక్కడ పోతే మనకు అర్థమవుతుంది. అక్కడ నుంచి రాతం చెరుకు
కాలిపోయినాయంటే కావాలని కాలు పెట్టిర్రు అందుకోసం.
అది ఎత్తలేరు, అదే వీళ్ళు ఇల్లు మీటర్ మీదకి.
అందరి అందరి నిన్న వచ్చిండు.
ఇప్పుడు తీసుకుని సార్ నన్ను.
మెయిన్ రోడ్ వస్తుంది అట్లా.
పేరేం పేరు అంటే మన
చెట్టు నుంచి
దాని తర్వాత అంతా ఇల్లు కనబడుతుంది.
ఎక్కడ
అది సీసీ రోడ్ కనిపిస్తుంది చూడండి సార్. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ వరకే మ్యాప్లో ఉంది కెనాల్. అక్కడ వరకు చూపించాము.
దాని తర్వాత మ్యాప్లో లేదా మనకి? అంటే ఇప్పుడు ఇరిగేషన్
లేదు అంటే మరి మనం అక్కడ వరకు వాటర్ తీసుకుంటే బియాండ్ అవి మామూలుగా న్యాచురల్గా మనకు ఆరోగ్య రోడ్ బ్రిడ్జ్ ఉంది కదా సార్, కలుస్తాయి నీళ్ళు. అదే అంటే ఆ రోడ్ కట్ చేసి పైప్ వేద్దాం అక్కడ. కట్ చేసి పైప్ వేస్తే బియాండ్ అటు మామూలుగా ఇళ్ళ మధ్య నుంచి ఇట్లా కాలువలు.
అన్ని ప్లాటింగ్ అయిపోయినాయి సార్, కన్స్ట్రక్షన్ అయినాయి.
కన్స్ట్రక్షన్ అయినాయి మొత్తం.
ఇప్పుడు ఇక్కడ దాకా పోతాయి సార్, సీసీ రోడ్ దాకా. దాని తర్వాత అన్ని ప్లాటింగ్ అయినాయి, కొంతమంది ల్యాండ్లు ఉన్నాయి, తర్వాత ఇండ్లు అయినాయి. అందుకోసం కొంతమంది ఇబ్బంది చేస్తున్నారు అంతే.
మీరు ఏది ఉంటుంది సార్ ఫైనల్ కన్స్ట్రక్షన్ అయినా కానీ మీరు మ్యాప్ వేయండి.
తీసేయండి, మీ మ్యాప్ ఉంటే మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఉంటే తీసేయండి.
ఛానల్ మ్యాప్ లో లేదు, అదే కదా ఇబ్బంది.
తీసుకో అక్కడ వరకు
మరి ఈ నుంచి అక్కడ దాకా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.